హాయ్ అండి అందరికీ, welcome to Lakshmi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే చికెన్ మష్రూమ్ క్రేమా కుకింగ్ క్రేమా మసాలాను చేశానండి. నాకు మష్రూమ్ చూసిన నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి గుర్తొచ్చిందండి, అది మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. ఓలక్క సోదంతా చెప్తున్నావు, మ్యాటర్ ఏముంది అనుకుంటారా? ఏం లేదండి, చిన్నప్పుడు మేము ఆడుకునేటప్పుడు అదేనండి పుట్టగొడుగులు ఆడుకుంటుంటే మా అమ్మమ్మ అనేది, అయ్యో బాబోయ్ పుట్టగొడుగులు తెంపేరా మీ ఇంటికి పాములు వచ్చేస్తాయి అనేదండి. నేను ఇంటికి వెళ్ళాక గోల, అమ్మ మన ఇంటికి పాములు వచ్చేస్తాయి అంటే అని. మా అమ్మ అలా ఏం లేదమ్మా, అమ్మమ్మ మీరు ఆడుకుంటున్నారని అలా చెప్పింది.